హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు జున్ను పాలతోటి మనం లూజ్ kalakand ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే లీటర్ పాలు స్టవ్ పైన పెట్టగానే జున్ను అయ్యాయన్నమాట. ఈ జున్ను పాలతోటి ఏం చేయాలా అనేసి లూజ్ kalakand అయితే మా పిల్లలకి ఇష్టమని ఈ విధంగా లూజ్ kalakand చేశానన్నమాట. ఆల్రెడీ జున్నైన పాలలో ఈ నిమ్మ చెక్క ఎందుకని అనుకుంటున్నారా? అయితే మనకు పాలలో జున్నులో ఇంకా ఏమైనా పాల క్వాంటిటీ ఉంటే ఇంకా జున్ను అవుతుందన్నమాట. అందుకొరకు ఇంకొక చెక్క నిమ్మకాయ పిండేసుకుంటే మనకు ఈ విధంగా జున్ను ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మనం వడకట్టుకోవాలి. ఈ మధ్య మధ్యలో నల్లగా వస్తున్న ఇవేంటి అని అనుకుంటున్నారా? అది నేనైతే స్టవ్ పైన గిన్నె పెట్టగానే మాడిపోయిందండి, కింద అడుగంటేసింది. తీసేసాను, కానీ అక్కడక్కడ కొంచెం వస్తుంది. మీరైతే అదేంటి అని చెప్పి ఆలోచించకండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం జున్ను పాలని వడకట్టుకోవాలి. ఒక స్టెయినర్లో కానీ లేదంటే ఒక క్లాత్లో కానీ వడకట్టేసుకొని కింది వచ్చిన పాలని పడవేసేసేయాలన్నమాట. పడవేసేసి ఈ జున్నుని ఒక 2-3 టైమ్స్ ఫ్రెష్ వాటర్తో కడిగేసుకోవాలండి. ఎందుకు అనంటే మనం నిమ్మ చెక్క వండుకున్నాం కదా, ఆ పులుపు అన్నది ఇందులో ఉండిపోతుంది కాబట్టి అది తీసేయడం కోసం ఒక 2-3 టైమ్స్ కడిగేసుకుంటే ఫ్రెష్గా అవుతుందన్నమాట. ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ నేనైతే కడిగేసాను. ఈ విధంగా మనం 2-3 టైమ్స్ కడిగిన తర్వాత ఒక మందపాటి గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని మనం ఈ జున్నుని అందులో వేసేసి వేడి చేసుకోవాలి. ఈ జున్ను అంటే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. ఇలాగే చక్కెర వేసుకొని తింటారు, లేదంటే kalakand అంటే చాలా ఇష్టము. అలా kalakand కూడా చేస్తూ ఉంటే తింటారనమాట. అప్పుడప్పుడు జున్ను అయితే నేను ఈ విధంగానే చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే షేర్ చేస్తే చేసుకుంటారనేసి వట్టిగా జున్ను పడవేసుకోవడం ఎందుకనేసి ఈ విధంగా నేను మీకు షేర్ చేశానండి. ఈ విధంగా గిన్నెలో వేసిన తర్వాత మనం స్పూన్ తోటి స్మాష్ చేస్తూ ఉండాలి గట్టి పడేదాకా. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇరిగిపోవాలన్నమాట, గట్టి పడాలి. ఈ విధంగా కొద్దిసేపు ఉన్న తర్వాత ఈ మిశ్రమము కొంచెం గట్టిగా అవుతుందండి. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత మనం 1 లీటరు పాలకి ఒక కప్పు చక్కెర వేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి లీటర్ పాలున్నాయి కాబట్టి నేను 1 కప్పు చక్కెర వేసుకున్నాను. మనం తినే స్వీట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవచ్చండి. ఈ విధంగా మనం చక్కెర వేసిన తర్వాత ఈ kalakand అన్నది వేడికి ఇంకా లూజ్ అవుతుందని, ఈ షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా లూజ్ అవుతుంది, వాటర్ లాగా వస్తుంది చూసారా. ఈ విధంగా వచ్చిన దాన్ని మనం అలాగే కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం అంతా గట్టి పడుతుంది. జస్ట్ లైట్గా గట్టిగా అయిన తర్వాత మనం దీన్ని చిన్నగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఉన్నప్పుడు, వీడియోలో చూపించిన విధంగా ఉన్నప్పుడే మనం దించేసి మనం మిక్సీలో వేసి లైట్గా మిక్సీ పట్టేస్తే మనకు లూజు kalakand రెడీ అయిపోతుంది. ఆ రెడీ అయిన మిశ్రమాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కొంచెం ఈ వీడియోలో చూపించిన విధంగా గట్టిపడ్డ తర్వాత మిక్సీ పట్టాను అనమాట. ఈ మిక్సీ పట్టిన క్లిప్ అన్నది నాకు మిస్ అయిందండి, కాబట్టి ఆ క్లిప్ నేను పెట్టట్లేదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అవుతుందండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసేసుకొని మళ్ళీ కలుపుతూ ఉంటే ఆ వేడికి గట్టి పడుతుంది అనమాట. ఈ విధంగా గట్టిపడ్డ తర్వాత మనం ఒక నెయ్యి రాసిన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా లూజు kalakand అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఈ మిశ్రమాన్ని ఇలాగే స్టవ్ పైన ఇంకా కొద్దిసేపు అలాగే ఉంచేస్తే ఇంకా గట్టిగా అవుతుందండి. అలా గట్టిగా అయిన మిశ్రమాన్ని మనం నెయ్యి రాసిన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుంటే గట్టి kalakand రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.